జై శ్రీమన్నారాయణ. సాధారణంగా మనం అన్ని రంగుల వస్త్రాలు ధరిస్తూ ఉంటాము. ఏ రంగు ఏ ప్రభావాన్ని మనపై చూపిస్తుందో చూద్దాం. ఎరుపు ఉత్తేజాన్ని కలిగిస్తుంది, చురుకుదనాన్ని. పసుపు పచ్చదనం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగిస్తుంది. నారింజ రంగు శక్తిని కలుగు చేస్తాయి. నీలిరంగు అశుభాన్ని కలిగిస్తుంది. కాన మరో రంగుతో కలిపి దానిని వాడాలి. ఆకుపచ్చ ఉల్లాసాన్ని కలిగిస్తుంది. బూడిద రంగు జ్ఞానాన్ని, ఆలోచనను కలిగిస్తాయి. గులాబీ రంగు కోరికలను పెంచుతుంది. నలుపు బాధలను, శోకాన్ని కలిగిస్తుంది. వంకాయ రంగు ఇష్టపడేవారంటే ధనంపై అత్యంత మమకారాన్ని కలిగి ఉన్నట్లే. తెలుపు స్వచ్ఛతను, ప్రశాంతతను ఇస్తుంది.